జై నిజ గురుభ్యో నమః. బృహద్వాసిష్ట సిద్ధాంతముద్ధరింప అవతరించిన శ్రీమద్రామడుగు శివరామ దీక్షిత పారంపర్యులు మద్గురుదేవులు అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు, ఈరోజు మనం ఈ ఘనమైనటువంటి రజతోత్సవ కార్యక్రమానికి రావటం నా మట్టుకు నా పుణ్యోదయంగా భావిస్తున్నాను. శ్రీ చంద్రమాంబ మాతృశ్రీ సమేత నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ స్వాములు వారు వారు ఇక్కడ ఆ గురుమూర్తి స్థానంలో ఈరోజు పూజలు అందుకుంటూ ఉన్నారు. ఈ ఆశ్రమ నిర్మాణానికి సహకరించినటువంటి మాతృమూర్తి సదానంద పసుపులేటి సీతమ్మ గారు, వారి పాదములకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. జాలమాంబ తల్లి కృష్ణ ప్రభువులను ఆ రోజుల్లో చేరదీయకపోయి ఉంటే మనకు శక్తిద్వయ నిరాసకంపైన శుద్ధనిర్గుణతత్వ కందార్థములు కానీ కందపద్యములు కానీ అందేటువంటివి కావు ఆ మహనీయుని అచల సాహిత్యం. ప్రతి మహనీయుని వెనుక మామూలుగా అంటూ ఉంటాం, ప్రతి పురుషుని విజయం వెనుక స్త్రీ ఉంటుందని. నిజమైనటువంటి గురు మహారాజులు ఎవరైతే ఉన్నారో వారు అందజేసేటువంటి ఇలాంటి మహత్తరమైనటువంటి ఆశ్రమ మందిరాలు, అచల గురు మందిరాలు కానీ వారి సాహిత్యానికి కానీ మీలాంటి తల్లుల యొక్క సహకారం మరువలేనిది. అష్టతను నిరసనానంద ఆరట్ల రామారావు గారు, గంగాయమ్మ, ఆ సుభద్రమ్మ వారి యొక్క కరుణతో ఎంతో సేవ చేశారు వారు ఈ అచల బోధకు. అలానే మా గురుదేవులైనటువంటి అనుభవానంద స్వాములు వారి వారి స్వప్న, ఎందుకంటే ఎందుకు స్వప్నం అంటున్నానంటే వారు అయ్యగారికి తెలుసు, గురుతుల్యులు, పితృ సమానులైనటువంటి మన రాజయోగ సేవా సమాఖ్య అఖిల భారత అధ్యక్షులైనటువంటి దయానంద నాగుల వెంకటేశయ్య గారికి ఆ ఆశ్రమ నిర్మాణం కోసం ఆ మాతృశ్రీ ఎదరపర్తి ఆదిమాంబ గారు, గురుకరుణాంబ. ఎందుకు చెప్తున్నానంటే ఆ సీతమ్మ గారి విధానాన్ని నాకు అయ్యగారు మన నిత్యానంద మిట్టపల్లి కృష్ణమూర్తి అయ్యగారు చెప్పినప్పుడు చాలా ముచ్చటేసింది. వారి యొక్క త్యాగంతోనే ఈరోజు మనం అంతా కూడా ఈ రజతోత్సవ మహోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. ఇక వేదిక మీద ఆసీనులైనటువంటి అచల బోధోద్ధారకులైనటువంటి మహనీయులు మన అచలానంద అబ్బాసయ్య గారు, అలానే చెప్పాను పితృ సమానులు గురుతుల్యులైనటువంటి దయానంద నాగుల వెంకటేశం గారు, ఇంకా అందరికీ కూడా శిరస్సు వంచి ద్వాదశి వందనాలు తెలియజేస్తూ కృష్ణమూర్తి ఆర్యులు వారు చెప్పారు, ఇక్కడ భిన్నమైనటువంటి వారందరూ కూడా ఉంటారు. అసలు ఏంటి ఈ అచల అచలము అంటే, ఈ అచల బోధ మిగిలినటువంటి వాటికి దీనికి ఉన్న వ్యత్యాసం ఎలా ఉంటుంది అనేటువంటిది. మన హైందవ సాంప్రదాయంలోనే షణ్మతములు, అలానే ఈ ద్వైతాద్వైత విశిష్టాద్వైతములు అనేటివి ఉన్నాయి. అన్నీ కూడా అయ్యగారు చెప్పినట్లు అన్నీ వారి వారికి సమ్మతిగానే ఉంటాయి. ఏ మతము కూడా మానవుని సరైనటువంటి మార్గంలో ప్రయాణించమని చెప్తుందే కానీ అక్రమమైనటువంటి విధానంలో ప్రయాణించమని ఏ మతము కానీ ఏ మత సిద్ధాంతకర్త చెప్పలేదు. అయితే ఋష్యాదుల నుంచి ప్రభవించినటువంటి ఈ పరిపూర్ణ ప్రబోధ ఏదైతే ఉన్నదో శ్రీధరుల వారికి పూర్వం ఇది మిగిలినటువంటి బోధలతో సమ్మిళితంగా ఉండేటువంటి దానిని సిద్ధాంతీకరించి మహాద్వైతం బృహత్ బృహద్వాసిష్టం అనేటువంటి పేరిట మనకు అందజేసినటువంటి వారు శివరామ దీక్షితులు. అయితే ఈ పరిపూర్ణ బోధలో మనకు వనగూడేటువంటిది ఏంటి? అత్యంత సులభోప్రాయమైనటువంటి మార్గము ఏదంటే ఈ భూమి మీద పరిపూర్ణ బోధ మాత్రమే. కారణం ఏంటంటే దీనిలో ఎలాంటి మాయలు కానీ ఇలా అవుతుంది అలా అవుతుంది అనేటువంటిది కానీ ఏది ఉండదు. దీనిలో ప్రధానంగా నిన్ను నీకు తెలియచేయటం, నీవెవరో నీకు చూపించటం, నీవు దేనిలో లేవు ఎలా లేవు అనేది వస్తు నిర్ణయం ప్రకారం జరుగుతుంది. ఇక్కడ నేనుండగానే నేను లేనటువంటి స్థితి, భ్రాంతిరహితమైనటువంటి విధానం, ఆ పద్ధతిని ఎలా అందుకోవాలి అనేటువంటి కీలు లేకనే ఉన్నట్లుగా నువ్వు ఎలా భ్రాంతి చెందుతూ ఉన్నావో ఈ నేననే తెర తొలగించడమే పరిపూర్ణ బోధ. మిగిలినటువంటి బోధలన్నీ కూడా నన్ను బ్రహ్మమనో లేక నేనే బ్రహ్మమనో అన్నిటికీ కారణమైనటువంటిది ఏదో ఒక నడిపిస్తూ ఉన్నదనో ఇలాంటివి చెప్తారే కానీ నన్ను రహితం చేసేటువంటి సిద్ధాంతం ఏది అంటే ఒక శివరామ దీక్షిత సిద్ధాంతమే.
దీనికి వేరే విధమైనటువంటి సాధనలు కానీ ఈ అష్టాంగ యోగములు కానీ వాటితో అవసరం లేదు. అయితే ఇక్కడ కావలసింది సాధించదగు ముఖ్య సాధన ఏదైతే ఉన్నదో అది ఏ సాధన? అది గురువు గారి మీద సంపూర్ణమైనటువంటి, గురు వాక్యం మీద సంపూర్ణమైనటువంటి నీకు ఆ పట్టు కుదరాలి. పట్టు కుదరాలంటే గురు వాక్యముతో కూడా నీవు ప్రయాణించాలి. గురువు ఒక దగ్గర చెప్తూ ఉంటే నువ్వు వేరే దగ్గర ఉన్నట్లయితే ఈ బోధ ఎప్పటికీ ఎన్ని జన్మలకు కూడా అర్థం కాదు. ఇది అత్యంత సులభమైనటువంటిది. కానీ ఎప్పుడు సులభంగా ఉంటుందంటే గురు శిష్యుల మధ్య అన్యోన్యత కుదిరినప్పుడు మాత్రమే ఇది సులభోప్రాయంగా ఉంటుంది. లేనప్పుడు మాత్రం చాలా దుస్తరంగా ఉంటుంది. ఇక్కడ ముందు కావాల్సింది మనం గురుదేవునికి శరణు జొచ్చాలి. నీలో ఉన్న అహం, నాకున్న కులం కానీ లేకపోతే నాకున్న వర్ణం కానీ ఇవేవి పనికిరావు అక్కడ. ఇక్కడ నీకు అత్యంత ఆసక్తి కావాలి. ఏం ఆసక్తి కావాలి? భ్రాంతిరహితమైనటువంటి ఆసక్తి ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే ఈ బోధ సరిగా అందుతుంది. ఇంకొక విషయం ఏంటంటే గురువు ఎన్నిక సరిగా జరగాలి. ఏదో మాటలతోనో లేకపోతే గ్రంథంలో తను కంటతా నేర్చినటువంటి పూర్వాచార్యులైనటువంటి వారి కందార్థములను లేకపోతే ఇంకా ఏదో వారికి తెలిసినటువంటి శతకాలను వాటిని వల్లి వేస్తూ శిష్యులను మభ్యపెట్టేటువంటి విధానంతో భ్రాంతిరహితం కాదు. తను తన గురువు గారి దగ్గర తన యొక్క భ్రాంతి అనే తెర తొలగినటువంటి వారై ఉండాలి. ముందు తను బా బంధరహితుడై ఉండాలి. బంధరహితులు కానటువంటి వారు వారు బంధంలో ఉండి నన్ను బంధ విముక్తిని చేయాలంటే అది అసాధ్యం. అందుకోసమే గురువుని ఎన్నిక సరిగా చేసుకోవాలి. అలాంటి సద్గురువుని ఎన్నిక చేసుకున్నటువంటి తల్లులు మీరంతా కూడా, ఇక్కడ ఉన్న మహనీయులందరూ కూడా, ఇక్కడ నిరంతరం కూడా నీలో ఎప్పుడూ కూడా గురువు మేల్క స్థితిలో ఉండాలి. గురువు మేల్క స్థితిలో లేకుండా గురువు ఎప్పుడైతే నిద్రపోతూ ఉన్నాడనుకో, నీ యంత్రంలో ఉన్న గురువు, ఇది ఈ ఎరుక మహా మాయల మారిది. ఇది ఇది నిన్ను మభ్యపెడుతుంది, లేనిదాన్ని ఉన్నట్లుగా భ్రాంతి చెందిస్తుంది ఇది. అలా భ్రాంతికి లోను కాకుండా పెద్దల వాక్యాలను, పెద్దల యొక్క ఆచరణను గమనిస్తూ వారి యొక్క నిరహంకార పద్ధతి ఏదైతే ఉన్నదో దానిని సక్రమంగా మనం అన్వయించుకుంటూ అవగాహన చేసుకునేటువంటి సత్తా మనకు ఉండాలి. ఆయన ఒక దగ్గర చెప్తుంటే నేను ఒక దగ్గర ఎలా కుదురుతుంది? కుదరదు. అది ఎక్కడ చెప్తున్నారు పెద్దలైనటువంటి వారు. ఇప్పటి వరకు మనకు అచలానంద అబ్బాసార్యులు వారు కానీ, దయానంద స్వాములు వారు కానీ, అలానే ప్రారంభ ఉపన్యాసకులైనటువంటి కృష్ణమూర్తి ఆర్యులు వారు కానీ, వారు ఏం చెప్పారు? వారితో పాటు ఒక శిష్యులకి విష శిష్యుల విషయం నేను చెప్పట్లేదు. వారు శిష్యస్థానంలో ఘనమైన స్థానంలో ఉన్నారు. వేదిక మీద ఉండబడేటువంటి నాతో పాటు చెప్పుకుంటున్నాను.
నేనేదో నాకు పూర్ణబోధ అధికారం వచ్చింది, నేను గురువును, నాకు మా గురువు గారు అధికారం ఇచ్చేశారు అనేటువంటి భావనలో ఉన్నట్లయితే మోసపోతాం. ఆ ఆ మోసం మాత్రం మనం పోకూడదు. నిరంతరం అహంరహితమైనటువంటి విధానంలో మన యొక్క ఆచరణ ఉండాలి. అలాంటి కర్తృత్వరహితమైనటువంటి కర్మాచరణతో సాగిస్తూ మనం ముందుకు వెళ్ళినట్లయితే భ్రాంతిరహిత స్థితిలో మనం ఉండగలం. ఎప్పుడో కాదు, ఇప్పుడే ఉండాలి. అది ఎప్పటికీ ఉండాలి. నేనున్నంత వరకు నేను లేని స్థితి ఉండాలి. అయితే దానికి ఏం కావాలి? నా వైపు నేను చూడగలగాలి. నన్ను నేను సక్రమంగా చూసినట్లయితే నేను దేనిలో లేను అనే విషయం నాకు తెలుస్తుంది. నన్నే సక్రమంగా నేను గుర్తెరగలేనప్పుడు నేను దేనిలో లేను అనేటువంటి విషయం నాకెలా తెలుస్తుంది? అందున బహు బల్ మేధానిధి బోధ అంటారు ఈ బోధను కృష్ణ ప్రభువులు. ఈ బోధను అందుకోవాలంటే శిష్యులు అత్యంతమైనటువంటి జాగరూకతతో ఉండాలి. నిరంతరం కూడా గురు సన్నిధిలో ఉండాలి. ఇక్కడ గురు సన్నిధిలో అంటే ఎప్పుడు మన ఈ ఈ సుభాష్ నగర్ ఈ ఆశ్రమం దగ్గరనే కృష్ణమూర్తి గారు ఎదురుగా కాదు, అయ్యగారు చెప్పినటువంటి వాక్యము ఏదైతే ఉన్నదో, అయ్యగారు అందజేసినటువంటి బోధ ఏదైతే ఉన్నదో, అయ్యగారు మనకు ఏదైతే తెలియజేశారో అది ఏనాడు కూడా ఏ మరుపాటుగా కూడా మరచాము అంటే మనల్ని మనం మోసం చేసుకుంటున్నాం. ప్రతి నిత్యం ప్రతి శ్వాసలో కూడా, ఇది నేను చెప్పినటువంటి మాట కాదు, పెద్దలు ఆచరించి మనకు అందజేసినటువంటి మాట. మాట అయితే అంటాం చచ్చు వరకు నిద్ర వచ్చు వరకు అని. అది ఎలా ఎలా అయితే ఆ ఉనికి కాని ఉనికిలో ఉండగలను నేను? ఎలా అంటే ఇందాక అయ్యగారు చెప్పినట్టు అది బంగారు పాత్ర అయి ఉండాలి దాన్ని అందుకునేదానికి. ఏమీ లేనటువంటి నాకైతే ఏమీ లేనిది తెలుస్తుంది, అన్నీ ఉన్న నాకు ఏమీ లేనిది ఎలా అవగతమవుతుంది? ఊరికే మాటలుగా చెప్పవలసిందే కానీ దానిని అందుకోవాలి అంటే అంతటి వారై ఉండాలి, అహం రహితులై ఉండాలి. అలాంటి ఘనమైనటువంటిది మిగిలినటువంటి భ్రాంతి సంయుతమైనటువంటి బోధలకు భిన్నమైనటువంటిది ఇది. కారణం వారు ఏదైతే అధిష్టానమైనటువంటి బ్రహ్మం, అది ఏ బ్రహ్మమైనా కానీ సగుణ బ్రహ్మమో నిర్గుణ బ్రహ్మమో లేకపోతే నాద బ్రహ్మమో ఏ బ్రహ్మమైనా సరే, ఆ బ్రహ్మమనే భ్రమకారకమైనటువంటి వస్తువు ఏదైతే ఉన్నదో దానిని దాని యొక్క పాదును పెకరించేటువంటి విధానం మన శివరామ దీక్షిత సిద్ధాంతం.
అలాంటి ఘనమైనటువంటి మార్గంలో గురు శిష్య న్యాయంగా ప్రయాణం చేస్తున్న మీ అందరికీ మరొక్కసారి ద్వాదశి వందనాలు తెలియజేస్తూ పసుపులేటి సీతమ్మ గారి పాదపద్మములను స్మరించుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా ద్వాదశి వందనాలు తెలియజేసుకుంటూ జై సద్గురు ప్రభు మహారాజుకి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.